2 లక్షల రూపాయల రుణమాఫీపై సీఎం రేవంత్ కీలక ప్రకటన చేశారు. రైతు రుణమాఫీ కింద ఇప్పటికే 6,093 కోట్లు ఇచ్చారు. జూలై 31కి ముందే 1.50 లక్షల వరకు ఉన్న రైతుల రుణాలను మాఫీ చేస్తాం. ఆగస్టు 2 నుంచి 14 వరకు విదేశాల్లో పర్యటిస్తా. తిరిగి రాగానే ఆగస్టులో 2 లక్షల రుణమాఫీ కూడా చేసి తీరుతా. రైతుల రుణం తీర్చుకుంటా అని కల్వకుర్తి సభలో సీఎం స్పష్టం చేశారు.
మంది రైతాంగానికి నేను మాట ఇస్తున్నా, జూలై 31 తారీఖు దాటకంటే ముందే 1,50,000 రూపాయలు ఉన్న ప్రతి రైతుకు మళ్ళీ రెండో విడత ఖచ్చితంగా 30 తారీఖు జూలై దాటకంటే ముందే 1,50,000 రూపాయల మీ బాకీని చెల్లించి రైతు రుణం తీర్చుకుంటా అని చెప్పి ఈ కల్వకుర్తి గడ్డ మీద నుంచి నేను మాట ఇస్తున్నా. ఇదే కాదు, 2 తారీఖు నుంచి 14 తారీఖు వరకు నేను విదేశీ పర్యటనకు వెళ్తున్నా. వచ్చిన ఎంబడే 2 లక్షల రూపాయల వరకు రైతులకున్న రుణాలను మొత్తాన్ని ఆగస్టు నెలలో పూర్తి చేసి మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని తెలంగాణ రైతాంగం యొక్క రుణం తీర్చి మీ రుణము తీర్చుకునే బాధ్యత ఇచ్చినందుకు మీకు కృతజ్ఞత చెప్పుకునే అవకాశం ఆగస్టు నెలలో నేను తీసుకుంటాను తెలియజేస్తున్నా. అందుకే.